సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలో ఆటోనగర్ నిర్మించి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ నేడు Kadiri auto engineering workers and trade union ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున శాంతియుతంగా ర్యాలీ నిర్వహించారు. కదిరి తహసీల్దార్కు వినతి.
ఈ సందర్భంగా యూనియన్ నాయకులు మాట్లాడుతూ గత 20 సంవత్సరాలుగా ఆటోనగర్ కాలనీ రాజకీయ నాయకులకు, అధికారులకు యూనియన్ తరపున అనేక సార్లు విన్నవించుకోవడం జరిగిందని, కానీ ఇంతవరకు ఆటోనగర్ గురించి అధికారులు కానీ నాయకులు కానీ పట్టించుకోకపోవడంతో నేడు తహసీల్దార్కి వినతిపత్రం అందించేందుకు పట్టణంలోని నానా దర్గా నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించడం జరిగిందన్నారు. కదిరి పట్టణంలో దాదాపుగా వర్క్ షాపులు 200 పైగా ఉన్నాయని, 800కు పైగా వర్కర్లు పనులు చేసుకుంటూ జీవిస్తున్నారని, ఇందులో ఏ ఒక్కరికి కూడా సొంత షాపులు నిర్వహించడానికి స్తోమత లేక చాలీ చాలని ఆదాయంతో బ్రతుకు బండిని ఈడుస్తున్నారని అధికారులు వెంటనే స్పందించి తమకు న్యాయం చేయవలసిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో union president Mahaboob Basha, vice president Moghal Irfan, Baba Fakruddin, సెక్రటరీలు సమీ, సాదిక్, బాబ్జాన్, ఈసీ సభ్యులు రియాజ్, ఇస్మాయిల్, దాదు, అహ్మద్ తదితర యూనియన్ సభ్యులు పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత, మెకానిక్ కార్మికుల ఐక్యత, మెకానిక్ కార్మికుల ఐక్యత, మెకానిక్ కార్మికుల ఐక్యత, ఐక్యత, మెకానిక్ కార్మికుల ఐక్యత, మెకానిక్ కార్మికుల ఐక్యత, మెకానిక్ కార్మికుల ఐక్యత.
సార్, కదిరిలో వర్క్ షాపులు చాలా 200 షాపులు వరకు ఉన్నాయి సార్. 800 మంది కార్మికులు ఉన్నారు. ఏమే మాకు ఇది ఇప్పటి నుంచి కాదు సార్, ఒక 10 ఏళ్ళు 15 నుంచి ఇది తిరుగుతూనే ఉన్నాము. ఇంతవరకు ఏ ఆఫీసర్ గారిని ఏ సార్ కానీ మాకు రెస్పాన్స్ ఇవ్వలేదు. దయచేసి మీ ఇదిలో కానీ మాకు దయచేసి ఒక ఆటో నగర్ గురించి ఏమన్నా ఇది చేస్తారని ఆశిస్తూ auto engineering trade union workers తరఫున కదిరి నుంచి నానా దర్గా ఘాట్ నుంచి తహసీల్దార్ ఆఫీస్ వరకు శాంతియుతంగా ర్యాలీ జరగడమైంది. ఈ ర్యాలీకి ముఖ్య కారణం ఏమనగా ఏమి గత 20-30 సంవత్సరాల నుంచి కదిరిలో ఉన్న వర్కర్స్ అందరూ షాపుల్లో, బాడుగుల షాపుల్లో పని చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నారు. ప్రతి సంవత్సరానికి ఒకసారి బాడుగు షాపు వాళ్ళు ఖాళీ చేయండి, మా బాడుగు పెంచండి అని ప్రెజర్ చేయడం వల్ల ఆడ జరిగే పనులకి ఇక్కడ కట్టే బాడుగులు కట్టలేక చాలామంది ఖాళీగా ఏందో చెప్తారు, కూలీల కోసం బెంగళూరుకి వెళ్ళిపోవడం, హైదరాబాద్కి వెళ్ళిపోవడం ఇలా జరుగుతూ ఉంది. ఏమి కనీసము 200 షాపులు కదిరిలో ఉన్నాయి. వర్క్ షాపులు, మెకానిక్ షాపులు, పెయింట్ షాపులు, ప్రతి ఒక్క షాపు ఆటో ఇంజనీరింగ్కి సంబంధించిన ప్రతి షాపు 200 షాపుల వరకు కదిరిలో ఉన్నాయి. కదిరిలో ఉన్న 200 షాపులకి ఏ ఒక్క నాయకుడు కానీ న్యాయమైన పరిస్థితి చేయలేదు.
ఆటో నగర్ కోసం ప్రతి ఎమ్మెల్యే దగ్గరికి, మాజీ ఎమ్మెల్యేల దగ్గరికి కలిసి ఆటో నగర్ గురించి వివరించడం జరిగింది. ఏ ఒక్కరు మమ్మల్ని పట్టించుకోవడం కాక కనీసం మా దగ్గరికి వచ్చి పలకరించడం కూడా జరగలేదు.
దయచేసి మాకి కదిరికి ఆటోనగర్ కావాలని ఈరోజు కదిరి నానా దర్గా నుండి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ర్యాలీ ముఖముగా ఎంఆర్ఓ ఆఫీసర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వాలని ఈరోజు ర్యాలీ ముఖంగా వచ్చినాము.
ఆటోనగర్ లేదు. ఆటోనగర్ లేని కారణంగా అన్ని ఊర్లో ఆటోనగర్లు ఉన్నాయి. ప్రస్తుతం కదిరిలో అయితే ఆటోనగర్ లేదు. ఆటోనగర్ లేని కారణంగా అందరూ ఎంతమంది వర్కర్స్ అయితే ఉన్నారో వాళ్ళకంతా చాలా ఇబ్బందిగా ఉంది. ఎంఆర్ఓ గారు దీని గురించి స్పందించి మనకు భూమి, ప్రభుత్వ భూమి ఎక్కడైనా కేటాయించి మనకు ప్రతి ఒక్కరికి స్థలాన్ని కేటాయించాలని వినతిపత్రం ఇవ్వడానికి మేము ర్యాలీ నిర్వహించడం జరిగింది.